Good morning leaders, good morning Vestige. ఈరోజు ఎకరం పసుపు విత్తనం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మన వెస్టీజ్లో దొరికేటువంటి agri product organic product. So కెమికల్ను కాస్త తగ్గించి మనం అగ్రి ప్రోడక్ట్తోని ఆర్గానిక్తోని పసుపు పంట వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రైతు వచ్చేసరికి లాస్ట్ ఇయర్ ఆల్రెడీ వాడిండు. సో సాటిస్ఫై అయ్యి మళ్ళీ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఈసారి వచ్చేసరికి ఇంకా మన పసుపుకు ఏ విధంగా అయితే కొన్ని సమస్యలు వస్తున్నాయో వాటిని నివారించడానికి ముందుగా వాడుకుంటుండు. ఫస్ట్ వచ్చేసరికి తట్టలో పోసినటువంటిది అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ అండి. ఈ లిక్విడ్ వచ్చేసరికి అగ్రి 82 మన వెస్టీజ్లో దొరికేటువంటిది. సో ఈ liquid plus nanotech plus protect కలిపి మనం వాడుకోవడం జరుగుతుంది ఇందులో. సో ఎకరం పొలంలో దుక్కిలో చల్లుకోవడం వల్ల మనకు కావాల్సినంత పోషకాలు రావడం జరుగుతుంది, అందడం జరుగుతుంది. అది ఏ విధంగానంటే మనకు ఈ అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ వచ్చేసరికి హ్యూమిక్ అనేది మనకు ఈ 1.5% హ్యూమిక్ అనేది నేలలో అందడం జరుగుతుంది. ఇది మన నేలలో చల్లుకోవడం వల్ల వేరు వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది, నేలను గుల్లబార కొడుతుంది. అంటే నేల లూజుగా ఉండడం వల్ల మనం ఏదైతే పసుపు పంట ఇస్తున్నటువంటిది మనకు ప్రొడక్షన్ అనేది ఎక్కువ మొత్తంలో రావడానికి సహాయపడుతుంది. ప్లస్ మన నేలలో మనకు ముఖ్యమైనటువంటి పోషకాలు ఏదైతే వానపాములు ఇంకా కొన్ని సూక్ష్మజీవులు ఏవైతే ఉంటాయో వాటి అభివృద్ధికి కూడా ఈ హ్యూమిక్ అనేది ఉపయోగపడుతుంది. ప్లస్ ఇది వచ్చేసరికి అగ్రి నానోటెక్. నానోటెక్ అంటే ఇందులో 7 రకాల మైక్రో న్యూట్రిషన్స్ అనేటివి అందడం జరుగుతుంది. మనకు ఏ విధంగా అయితే రక్తం అనేది మనకు ఇంపార్టెంటో మనకు ఇక్కడ మొక్కలకు అనేది పంటకు అనేది క్లోరోఫిల్ అనేది చాలా ముఖ్యం. సో ఈ మనం ఇస్తున్నటువంటి న్యూట్రిషన్ మైక్రో న్యూట్రిషన్లో అవి చాలా పుష్కలంగా అందడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ప్రొటెక్ట్ అండి. ప్రొటెక్ట్ ఏం చేస్తుందంటే మనకు ఫంగస్ అనేది రాకుండా చేస్తుంది. ముందుకు ముందు వాడడం వల్ల మనకు ఎలాంటి తెగుళ్ళు రాకుండా చేస్తుంది. ఉదాహరణకు మనకు చాలా రకాల తెగుళ్ళు ఉంటాయి. అగ్గి తెగుళ్ళు అని, వేరుకుళ్ళు అని, వేర్లు నల్లబడడం, ఆకులపైన రంధ్రాలు రావడం, ఆకులు పైనుండి ఎండిపోవడం, ఆకుపైన మచ్చలు రావడం, ఇవి చాలా రకాలుగా తెగుళ్ళు ఇవన్నీ వచ్చేసరికి ఫంగస్కు కారణం. ఫంగస్ ద్వారా అంటే ఏదైతే ఫంగస్ అనేది ఆశించి రావడం జరుగుతుంది, వాటిని నివారించడానికి మనము అగ్రి ప్రొటెక్ట్ అనేది వెస్టీజ్ ద్వారా మనము అగ్రి ప్రొటెక్ట్ అనేది వాడడం జరుగుతుంది ఇక్కడ. సో అలాగే మనము డిఏపి అనేది వాడతాం కదా.
అదే మనము డిఏపి అంటే అడుగు మందు. అందులో ఈ మిశ్రమాన్ని ఇది సరిసమానంలా కలిసిన తర్వాత అందులో మిక్స్ చేసుకొని ఇక్కడ ఉన్నది చూడండి, అదే అందులో మనము మళ్ళీ మిక్స్ చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఆల్రెడీ విత్తనం కోసం పసుపు అనేది సిద్ధం చేయడం జరుగుతుంది. విత్తన శుద్ధియుత చేయడం జరిగింది ఇక్కడ. సో విత్తనం శుద్ధి చేసి మనం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. సో మనం తీసుకున్నటువంటి ఏదైతే agri humic granules plus nanotech plus protect agri 82 అది ఏదైతే మనం ఇందాక మిక్స్ చేసుకున్నామో సరి సమానంగా దాన్ని మళ్ళీ డిఏపిలో మిక్స్ చేయడం జరుగుతుంది. సరి సమానంగా పూర్తిగా మిక్స్ అయిన తర్వాత మనము ఏదైతే పసుపు వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేలలో చల్లుకోవడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మనకు కావలసినంత పోషకాలు అనేది పంటకు అందడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా వెస్టీజ్ అగ్రి ప్రోడక్ట్ వాడడంలో ఉద్దేశం ఏంటంటే, బయట నుండి మనం వాడుతున్నటువంటి కెమికల్ అనేది మన పంటలో ఉండేటువంటి చాలా రకాలుగా పోషకాలు, సూక్ష్మజీవులు మనకు పనికొచ్చేటివి ఉంటాయి, కొన్ని పనికిరాని ఉంటాయి. మనకు యూజ్ అయ్యేటి అన్నీ చనిపోవడం జరుగుతుంది. మన ప్రోడక్ట్ ద్వారా వాటన్నిటిని చనిపోకుండా కాపాడుకున్న వారి అవుతాము. సో అది పంటకు అనేది మనకు కావాల్సిన జీవులు అనేటివి ఉత్పత్తి అవుతాయి. ముఖ్యంగా వానపాములు కూడా చాలా రకాలుగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. సో ఈ విధంగా చల్లుకోవాలి. Wish you wealth. మీకు ఏదైనా కావాల్సి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ మన నెంబర్ యూత ఇవ్వడం జరుగుతుంది, కాల్ చేయండి. Thank you. Wish you wealth. Wish you wealth.